వరకు తాగుతూ వచ్చి రోజు తంతు ఉండే నా భర్త అలా ఉండటానికి కారణం నేనే అని తెలుసుకున్నాను.
మా సైడ్ మాట్లాడకండి.
క్లాసు విన్న తర్వాత ఆ రోజు నుంచి నా ఆలోచన మార్చాను, నా మాట మార్చాను, నా భర్త మారిపోయాడు. 15 రోజుల్లో మారిపోయాడంటే. ఒక ఆయన క్యాన్సర్ నుంచి బయటపడ్డాడు. మిర్యాలగూడలో ఒక వ్యక్తి కీమోథెరపీ చేయించుకుంటూ రోజుకు 16 ట్యాబ్లెట్లు వాడుకుని జీవించే వ్యక్తి ఎప్పుడైతే ఈ క్లాస్ విన్నాడో నాతో పాటు వచ్చి 4 ఊళ్ళు తిప్పుతూ ఆయన ఎన్నో క్లాసులు చేశాడు. నాలుగు రోజులు నాతో పాటు ఉన్నాడు. మందులు వేసుకోవడం మానేశాడంట. అప్పటి వరకు కళ్ళు తిరుగుతూ ఉండేవి. ఈ సబ్జెక్టు విన్న తర్వాత ఆయన లోపల ఆలోచన తీసేశాడు, కళ్ళు తిరగలేదు, పడిపోలేదు. 15 రోజుల తర్వాత నేను పుత్తూరు, చిత్తూరు దగ్గర పుత్తూరులో నేను క్లాసులో ఆ రోజు దసరా రోజు క్లాస్ జరుగుతుంటే ఆయన ఫోన్ చేసి వాళ్ళ భార్యాభర్తలో, సార్ మీరు వచ్చి 15 రోజులైంది, ఒక్కరోజు కూడా ట్యాబ్లెట్ వేసుకోలేదు, కానీ కళ్ళు తిరగలేదు, పడిపోలేదు, బ్రహ్మాండంగా ఉన్నా. అలా కంటిన్యూ చేయమంటే మళ్ళీ 3 నెలల తర్వాత టెస్టులు చేయించుకుంటే క్యాన్సర్ లేదు. చూసారా? కనుక మన ఆలోచనలు మన మాటలేనండి మన జీవితం. ఇది ఎంత బాగా మీరు ఆచరిస్తారో అంత అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మనం వెళ్తుంటాం, బస్సు దొరుకుద్దో దొరకదో అంటాం, తర్వాత సీట్ ఉంటుందో ఉండదో, ముందే మళ్ళీ అప్పులు ఇస్తాం డబ్బులు, వాడు ఇవ్వట్లేదు అడగడానికి వెళ్తాం, వాడు ఉంటాడో ఉండడో, ఇస్తాడో ఇవ్వడో, ముందే అపశకునాలు పలుక్కుంటూ అపశకున మాటలన్నీ చల్లుకుంటూ విత్తనాలు తిరిగి అవే ఫలాలుగా అనుభవిస్తుంటాం. ఇంకెందుకు ఉంటాడండి? ఉంటాడో ఉండడంటే ఉంటాడా? ఉండడు. కనుక ఇవన్నీ నేను చాలా చిన్న చిన్న ప్రయోగాలు చేసి అద్భుతమైన ఫలితాలు పొందాం. మాకు బేగం బజార్లో 5,000 రావాల్సి వచ్చింది. ఆడు కొత్త కదా, నేను కంపెనీ పెట్టి వేస్తే ఆడు వేసేసుకుని సగానికి సగం ఇచ్చి సగం ఆపేశాడు. తిరిగి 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 అప్పుడు వెలిగింది మళ్ళీ నాకు బల్బు. అరే మన దగ్గర థాట్ పవర్ పెట్టుకుని ఆడే చుట్టూ మనం తిరగడం ఏంటి, నేను వెళ్ళిన టైంకి డబ్బులు ఇచ్చేయాలనుకుని ఇంటికి వచ్చి కంపెనీ నుంచి, అమ్మా మనకు మార్కెట్లో 5,000 రావాలి, ఇచ్చేసారా అన్న. ఇచ్చేసారా డాడీ, అయితే నాకు కూడా ఇయ్యంది డబ్బులు. ఇచ్చేసారమ్మా, నీకు కూడా ఇచ్చేసాను అన్నాను. అలా ఇంటికాడ చెప్పేసి నేను మార్కెట్కి వెళ్తే ఆడు వెళ్ళిపోయేవాడు. నేను సృష్టికి thanks చెప్పుకున్నాను ఇచ్చినందుకు అని ఇవన్నీ చెప్పుకుని వెళ్ళంగానే ఆడు వెళ్ళిపోయేవాడు, భోజనానికి వెళ్ళిపోయేవాడు చప్పట్లు కూడా పిలిస్తే వచ్చాడు. క్షణంలో ఆపేసిందండి అతన్ని. నేను ఇంటి దగ్గర మా అమ్మాయి మైండ్లో వేసేసి ఇచ్చేశారు డబ్బులు అని వెళ్ళిన మరుక్షణం నాకు వెళ్ళిపోయేవాడు కూడా ఆగిపోయి ఆ స్లిప్ ఇవ్వగానే వెంటనే క్యాష్లోంచి బుర్ర కొక్కుంటూ వెళ్ళి క్యాష్లోంచి క్యాష్ తీసి ఇచ్చేసి ఆ డబ్బాలోంచి ఇచ్చేసి ఆడి దారి నడిపోయాడు. అంత పర్ఫెక్ట్గా మనం పనిచేయించుకోవచ్చు మన మాట, మన ఆలోచన. సృష్టిలో అన్నీ ఉన్నాయి. సృష్టి అనేది ఒక బ్యాంకు. ఆరోగ్యం ఉంది, రోగం ఉంది, దుఃఖం ఉంది, ఆనందం ఉంది, బాధ ఉంది, కష్టం ఉంది, ఆనందం ఉంది, అన్నీ ఉన్నాయి సృష్టి అనే బ్యాంకులో. మనం ఆలోచన అనేది ఒక అప్లికేషను. డ్రా చేసుకోవాలంటే ఆలోచన అనేది అప్లికేషను, మాట అనేది సంతకము, సిగ్నేచర్. అప్పుడు ఏది కావాలి? ఇప్పుడు ఏటీఎం కార్డులు వచ్చినాయి, ఆ కోడ్ గుర్తు పెట్టుకుంటే చాలు, పిన్ కోడ్, మన దగ్గర డబ్బులు రావుతాయి. అలాగే ఆ పిన్ కోడ్ ఏంటంటే రెండే రెండు, నేను ఆరోగ్యం అంటే 850 కోట్ల మంది జనాభా భూమి మీద నివసిస్తున్నారు. వీళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఏం మాట్లాడుతున్నారు, ఏం ఆలోచిస్తున్నారో తెలుసా? నాకు ఆ నొప్పి ఉంది, ఈ నొప్పి ఉంది, ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, నెగటివ్ మాటలు, నెగటివ్ ఆలోచనలతో భూమి అంతా నింపేస్తున్నారు. అతి త్వరలో మన భూమి బద్దలు కావడానికి సిద్ధంగా ఉంది. దాని నుంచి మనం బయటపడాలి. మన భూమిని మనం కాపాడుకోవాలంటే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనం మార్చుకోవాలి. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మా బాగుపడాలంటే ముందు మన లోపల ప్రపంచాన్ని మనం మార్చుకోవాలి. ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా రెండే రెండు మీ నోటి నుంచి, మీ ఆలోచనల నుంచి బయటికి రావాలి. అవేంటంటే, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను. ఇవే మాట్లాడండి, ఇవే ఆలోచించండి. ఆరోగ్యకరమైన శక్తి, ఆనందకరమైన శక్తి భూమంతా నిండిపోయి అతి త్వరలో మన భూమి స్వర్గంగా మారుతుంది. ఆ స్వర్గం పేరే కొత్త బంగారు లోకం. ఆ కొత్త బంగారు లోకాన్ని సృష్టించడానికి దివి నుంచి దూకి దిగొచ్చాడు జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. మనమంతా కూడా భూమిని స్వర్గంగా మార్చడం కోసం భూమి మీదకి దిగి వచ్చిన దేవుళ్ళం. మనమంతా భగవంతులం. మిత్రులారా, ఈ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించిన ఆ పై దేవుళ్ళకి ఒకసారి గట్టిగా చప్పట్లు, చిన్న దేవుళ్ళందరికీ చప్పట్లు, ఈ అవకాశం కల్పించిన రాంబాబు కుటుంబం దేవుళ్ళందరికీ చప్పట్లు, కోటి గారు వీళ్ళందరికీ, ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్కరికి, సేవ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవుళ్ళందరికీ చప్పట్లు. Thank you, thank you, thank you. మనం భగవంతులు అనే కాన్సెప్ట్ ఇప్పుడు నేను ఇంకో పుస్తకం రాయబోతున్నాను. మనం భగవంతులం.